అన్ని సమస్యలకు రూప్ కుమార్ యాదవ్ ఒక్కడే దిక్కా? అయితే మంత్రి నారాయణ పక్కన షాడోగా వ్యవహరిస్తున్న వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి దేనికి? అసలైన పని ఏంటి? అత్యంత ప్రతిష్టాత్మకంగా తాను చదువుకున్న స్కూల్ పునరుద్ధరణకు కృషి చేసిన మంత్రి నారాయణపై ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. విఆర్ హై స్కూల్ పేదలకు దూరమైందని మరియు ఎయిడెడ్ స్కూల్ను మున్సిపల్ స్కూల్గా మార్చిన విషయంలో మంత్రి నారాయణను సిటీ వైసీపీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి ఒక ఆట ఆడుకున్నారు. ఈరోజు మంత్రి నారాయణను సమర్థిస్తూ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మాట్లాడగలిగే సత్తా ఉంది కాబట్టి, ఎలా మాట్లాడాలో బాగా తెలుసు కాబట్టి రూప్ కుమార్ యాదవ్కు ఈ బాధ్యతలు అప్పగించారా? అవును, ఎస్ అని ఒప్పుకుంటే ఈ పని చేయడం నారాయణ కుడి భుజంగా చెప్పుకునే వీబీఆర్కు రాదని అంగీకరించినట్లే. ఇక్కడ రూప్ కుమార్ యాదవ్ ప్రాధాన్యతను మెచ్చుకోవాలా, లేక వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి ఈ పని చేత కాదని ఒప్పుకోవాలా? ఇంతకీ షాడో మంత్రిగా చెప్పుకునే వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పనేంటి? మంత్రి పేరు చెప్పుకొని పెత్తనాలు చేయడమా? నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమా? లేక మంత్రి నారాయణ బిజినెస్ వ్యవహారాలు చక్కదిద్దడమా? మొత్తం నారాయణ విద్యా సంస్థల వ్యవహారాల మొత్తం చక్కదిద్దే ఈ వీబీఆర్కి కెమెరాల ముందుకొచ్చి మంత్రికి మద్దతుగా నాలుగు మాటలు మాట్లాడడం రాదా? లేక సబ్జెక్టుపై అవగాహన లేదా? బైదవే, చెప్పడం మర్చిపోయా, విజయభాస్కర్ రెడ్డి నెల్లూరు మేయర్ కావడానికి ప్రయత్నిస్తున్నారట. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఈయన కూడా పోటీ చేస్తారట. నారాయణ బ్రాండ్ చెప్పుకొని రాజకీయాలు చేయడం తప్ప నారాయణకు 1% కూడా కాపు కాయలేని ఈ మొద్దు కత్తి రేపు మేయర్ అవుతుందా? దానివల్ల ఎవరికి ఉపయోగం? పరదాలు దాటి జనాల్లో కలవని ఇటువంటి వాళ్ల వల్ల పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ఏంటి లాభం అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నారాయణపై రాజకీయ దాడి జరిగితే కనీసం డిఫెండ్ చేయలేని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అదే నారాయణ పలుకుబడిని అడ్డుపెట్టుకొని నెల్లూరులో ప్రస్తుతం షాడో మంత్రిగా హోదాని అనుభవించడంతో పాటు రేపు భవిష్యత్తులో మేయర్ కావడానికి వ్యూహరచన చేస్తున్నారా అంటూ తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ప్రస్తుతం చర్చ నడుస్తోంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.